మెసేజ్ చేసిందిరా. ఈ లోకంలో మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంటుంది. ఇక్కడ ఆంటీ గారు ఆ దేవుడు వచ్చినట్టే జ్వరం కూడా వచ్చింది. నిజమే, అది కరెక్టే. అమ్మో హేమలత, నీకు తెలివితేటలు ఎక్కువైపోయినాయి. స్వామి క్షమించండి, నమస్కారం. సతీష్ అనుకుంటున్నా అంటావా? సతీష్ అంటావా? సతీష్ అయితే ఏ ఊరని అడగడు కదా. ఇంకో 10 రోజులు అంతే కదా అమ్మగారు? అంతే, అవును. హాయ్ అమ్మా ఉదయలక్ష్మి, welcome welcome. Hi అండి, ఎలా ఉన్నారు అంటుంది ఉదయలక్ష్మి. బాగున్నా, భోంచేసావా ఉదయలక్ష్మి? అమ్మ ఈ శివగారు కానీ సతీష్ గారు కానీ అయ్యి ఉంటుంది అమ్మ. జ్వరం జ్వరం గారు మనోళ్ళే అంటావా హేమలత గారు? ఏం కర్రీ? ముందు అనుమానించింది వీళ్ళిద్దరినే, ఎవరు వచ్చినా సరే. సరే సరే పండు ఊరుకో అంటుంటాడు. లడ్డు అంటారు ఆన్ బాను. చూసావా, నిన్నే అడుగుతున్నాను, అక్కడ ఝాన్సీ రాసిన బాను అంటున్నాను. అదనమాట. మన బయట కూడా బాను అని కేకేశా. నమస్కారం స్వామి అంటుంది. ప్రసన్న గారు, మా శివనాగ అలాంటి వాడు కాదు. నేను చేశానండి, మీరు చేశారా? ఉదయలక్ష్మి చేసేసా. ఏం కర్రీ మీది? ఏముంటాయి ఝాన్సీ గారు కూరలు? పేరు వేసుకుని తింటున్నాం, పెరుగు వేసుకుని తింటున్నా. ఏముంటాయి ఝాన్సీ గారు కూరలో? పెరుగు వేసుకుని తింటున్నా. బాను బాను ఒక చెయ్యనది, ఒక చెయ్యి, ఇప్పుడు చెయ్యి. అవును, నిన్న మొన్న ఇలా పెట్టాడు అబ్బా, మొన్న చెయ్యి రావట్లేదు. ఇలాగా ఇలా ఇలాగా ఇలా నా చెయ్యి కిందకి రావట్లేదు. బాను బాను ఇలా తినాలి. ఎలా ఎలా తినాలి? ఎలా తినాలి స్వామి? ఏమీ అనుకోకండి, చెప్పండి, మళ్ళీ తిట్టకండి. స్వామి అది లడ్డూనా బిస్కెట్నా డౌటు అంటుంది వాణి. నీ లైవ్కి వస్తా అని అనుకున్నా నేను, వస్తా అని లైవ్ తీసేసావంట. అయ్యో రామా. ఏ హేమలత గారు ఎలా ఉన్నారు మీకు ఇప్పుడు అంటుంది ఝాన్సీ. లడ్డూనే కావాలి ఆంటీ, నాకు చూడు ఫోను వాణి గారు. లడ్డూనే కావాలి అంటే నాకు చూడు ఫోన్ వాణి. లడ్డు కావాలంటే ఫోన్ నాకాలంట.
వెంకన్న బాబు అలా అంటే అలాగా? అవును స్వామి బాను. ఈజీయే. అవును వెంకన్న బాబు అంట ఏంటి దానికి అర్థం కూడా ఉంది, కిందకి పెట్టిందంట, అంతా ఏమి ఉండదు, అంతా మాయ, ఏమి లేదంత అని ఏదో అర్థం చెప్తారబ్బా. నాది అదే డౌటు, కానీ ఏదో ఒకటి ఇచ్చారు కదా తినేయడమే అని కామ్గా ఉన్నా, తిడతారని పాపం. అయ్యో ఈరోజు కొంచెం బాగానే ఉంది ఝాన్సీ గారు అంటుంది మా హేమలత. చాలా అమాయకుడు, అందుకే అమ్మా మా బాగా ఆడుకుంటున్నారు స్వామి. చాలా అమాయకులు కదా ప్రసన్న. హేమలత గారు, ఝాన్సీ ఆయనని మీరే ఆడుకుంటున్నారు, ఆడుకుంటారు అంటున్నారు వెంకన్న బాబు. నాది నాగ అది నాకడానికి బయటకు రాదుగా స్వామి, ఎలా తినాలి అంటున్నారు వాణి. ప్రసన్న గారు అంటున్నాడు దేవుడు. స్వామి మీ కర్రీ చాలా రకాలు వండుతారంటమ్మా వెంకన్న బాబుకి. మనకు కనపడేది లడ్డూని వడలాంటిదే కానీ చాలా రకాలు వండుతారు. తిన్నాల ఎక్కడది వెంగమాంబ అమ్మ తల్లి ఉంటుంది కదా, చూస్తూ ఉండేది, అది మారిపోయింది, మొన్న వెళ్ళినప్పుడు లేదు. వెంగమాంబ కాదు, వకులాదేవి. వకులాదేవి చూస్తూ ఉంటుందంట వంట, అక్కడ కనపడి వంటలో. ఇప్పుడు మార్చేసారమ్మా, అక్కడ వకులాదేవి దగ్గరికి వెళ్ళడం లేదు, కట్టేశారు, రానివ్వలేదు. అల్లల పొంగు, వీక్షకులకు ఆనందం, కలల ఫలం, మనసుకు ఆనందం. పోయినది తిరిగి పొందిన తరుణంలో ధనమ్మకు కంగ్రాచులేషన్, ఆనంద బాష్పాలు మాకెల్లరకు పరమానందం. దయచేసి వాక్యం ఇంపాదిగా చదవండి.